జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి వస్తుంది. ఈ రాఖీ పండుగ ఎలా చేసుకోవాలి, ఈ రాఖీ యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఈ రాఖీ పండగ ఎలా వచ్చింది, దీన్ని రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని చెప్పని అనుకు అంటాము. అయితే ఈ రక్షాబంధన్ అనేది ఉత్తర భారతదేశంలో వాడతారు, ఎందుకంటే అది హిందీ పదం కాబట్టి. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రమైతే రాఖీ పౌర్ణమిగా చెప్పుకుంటాము. ఈ రాఖీ పండుగ రోజు మనం ఎలా చేయాలి అని చెప్పంటే, పూర్వము అయితే రాఖీ పండుగను పన్నెండు దారాలు అని చెప్పంటే దారాలు ఏదైతే ఉందో వాటిని ఒక చుట్ట చుట్టి వాటికి ఎనిమిది కానీ నాలుగు కానీ ముడులు వేసి దానిని లక్ష్మీనారాయణలకు కానీ పార్వతీ పరమేశ్వరులకు కానీ అక్కడ పెట్టి పూజ చేసి తీసుకువచ్చి రాఖీ అనేది అది అన్నయ్యకు కానీ తమ్ముడికి కానీ అన్నయ్యకు కానీ తమ్ముడికి కానీ తండ్రికి గారికి కానీ ఇది కట్టేది. అయితే మీరు ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమిటండి అని చెప్పంటే, అలాంటి రాఖీలు లేకుండా మనకు బజార్లో అని చెప్పంటే దుకాణాలలో తయారు అయిన రాఖీలు ఉంటాయి కాబట్టి వాటిని మీరు తీసుకొని వచ్చి ఈ విధంగా చేయండి. ముందుగా వాటిని రాఖీలు కొనుక్కొని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకోటి మధుర పదార్థాలు అని చెప్పంటే స్వీట్స్ ఏదైనా తీసుకొని వస్తారు కదండి, అవి తీసుకొని వచ్చి ఆ యొక్క రాఖీ ఏదైతే ఉందో ఆ రాఖీలను ముందుగా పెట్టి పార్వతీ పరమేశ్వరులు లేదా లక్ష్మీనారాయణ దగ్గర పెట్టి పూజ చేయండి. ఆ పూజ చేసిన తీసుకొచ్చిన రాఖీలు ఏవైతే ఉందో అవి తీసుకొచ్చి తండ్రి గారికి కట్టి కూతురు తండ్రికి కట్టొచ్చు, తర్వాత అదే కూతురు అన్నయ్య కట్టచ్చు, అదే కూతురు తమ్ముడికి కట్టచ్చు, అన్న చెల్లెలు అక్క తమ్ముడు అంటే ఇలా కట్టుకోవచ్చు. అయితే ఇది నేను కొత్తగా చెప్పవలసినది అవసరం లేదు, ఇది పూర్వం నుంచి వస్తుంది కాబట్టి ఇది కట్టచ్చు. అయితే ముందుగా వారిని కూర్చుండబెట్టండి. మీరు కూర్చోబెట్టి వారికి ఏది ముందుగా గంధంతో బొట్టు పెట్టండి. నుదుట గంధంతో బొట్టు పెట్టిన తర్వాత తర్వాత కుంకుమతోటి బొట్టు పెట్టండి. పెట్టి అప్పుడు ఈ రాఖీ అనేది కట్టండి. అంటే మీరు అక్షంతలు ముందుగా రెడీ చేసుకోండి. అక్షంతలు అది యొక్క హారతి పళ్ళెంలో పెట్టి హారతి పళ్ళెంలో నుండి రాఖీ కట్టిన తర్వాత అక్షంతలు తీసి వారి తలపైన వేయాలి. వేసిన తర్వాత హారతి వెలిగించి వారికి హారతి ఇవ్వాలి. ఇచ్చి వారికి వారికి ఆశీర్వచనం చేయాలి. ఏమిటి అని చెప్పంటే ఈ ఆశీర్వచనం చేసి నిండు నూరెల్లా చల్లగా వర్ధిల్లని చెప్పని ఈ యొక్క మహామంత్రం కూడా మీరు చదవాలి. మీకుంటే మీకు ఓపిక ఉంటే ఇది చదవండి. ఏనో బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలా తానే తేనే త్యామని బద్నామి రక్షే మాచల మాచల అని చెప్పంటే ఇది శ్రీ మహావిష్ణువును ఆయన ఇది బలిచక్రవర్తి రా ఇది రాజు అని చెప్పంటే ఆ బలిచక్రవర్తి వారి యొక్క భక్తితోటి ఆయన పాతాళ లోకం తీసుకువెళ్ళినప్పుడు మహాలక్ష్మి అమ్మవారు ఆ యొక్క మహా శ్రీ మహావిష్ణువు తీసుకురావడానికి వెళ్ళి అక్కడ రక్ష ఆయనకు అనేది కడుతుంది. ఎవరికి అని చెప్పంటే బలిచక్రవర్తికి కడుతుంది. కట్టి వారు మీ కోరిక ఏమిటి అని చెప్పని అడగగా, మా స్వామివారిని నాకు ఇవ్వండి, మీ భక్తితోటి ఇక్కడికి తీసుకొచ్చారు కాబట్టి మా స్వామివారిని మాకు ఇవ్వండి అని చెప్పని అప్పుడు శ్రీ మహావిష్ణువుని తీసుకొని మళ్ళీ వైకుంఠానికి వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క ఆ మన ఏదైతే ఉందో ఈ పద్యం యొక్క తాత్పర్యము. అయితే ఇంకొకటి ఏమిటని చెప్పంటే దీనికి ఇంకో కారణం కూడా ఉన్నది. ఈ యొక్క మనకు రక్షాబంధనం ఏ విధంగా వచ్చిందని చెప్పంటే పూర్వము రాక్షసులు దేవతలు యుద్ధం చేసుకున్నారు, చేసినారు. ఏమిటంటే ఒక పుష్కరాంత కాలం అంటే పుష్కరం అని చెప్పంటే అది పెద్ద కాలము, దాని అంత కాలం అంతా ఇది వీరు యుద్ధం చేస్తూ ఉన్నారు. వారికి అప్పుడు దేవేంద్రుడు, దేవతల రాజైన దేవేంద్రుడు అలసిపోయి అమరావతిలో వారు ఆశ్రయం పొందుతారు అని చెప్పంటే అక్కడ ఆశ్రయం పొందినప్పుడు అప్పుడు ఆ ఈ రాక్షస రాజు ఎవరైతే ఉన్నారో తిరిగి మళ్ళీ ఆ యొక్క అమరావతికి వచ్చి వీరిని చుట్టుముడతా అని చెప్పి అన్నప్పుడు అప్పుడు ఇంద్రాణి వీరు రాకను తెలుసుకొని అప్పుడు ఏం చేస్తారని చెప్పంటే ఒక రక్ష అని చెప్పని ఏర్పాటు చేసుకొని అప్పుడు లక్ష్మీనారాయణులకు అది ఒక రక్షాబంధన అని చెప్పంటే పన్నెండు ముడులతోటి పన్నెండు దారాలతోటి దాన్ని ఒక చుట్టగా చుట్టి దానిని అక్కడ పెట్టి అది ఏది లక్ష్మీనారాయణలకు పూజ చేస్తుంది. ఆ పూజ చేసి తీసుకొచ్చి అప్పుడు దేవేంద్రునికి చేతికి కడుతుంది. కట్టి మీరు ఇది రక్షాబంధన్ అంటే స్వామివారి అమ్మవారిది రక్షాబంధన మీకు ఉన్నది కాబట్టి ఈ రక్షాబంధన్ తోటి మీరు విజయం సాధిస్తారు అని చెప్పనంటే అప్పుడు ఈ శచీదేవి అలా చెప్పగానే దేవేంద్రుడు మరియు ఆ దేవతతో దేవతలతోటి కలిసి మళ్ళీ వెళ్ళి ఆ యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి తర్వాత అప్పుడు ఆ రాక్షసులను ఓడించి ఆ ముల్లోకాలను మళ్ళీ స్వాధీనం చేసుకొని మంచి పరిపాలన అందిస్తాడు. ఇది ఒక కథ. ఇప్పుడు రెండవది బలిచక్రవర్తి కూడా నేను ఇంతకు ముందు వివరించాను. ఇది రక్షాబంధన్ రావడానికి మూల కారణం కాబట్టి మనకు మన దేవతలే ఆచరించారు కాబట్టి మనకు ఈ భూలోకంలో కూడా మీరు కూడా ఈ యొక్క రక్షాబంధన్ ఆచరించి మీ యొక్క తమ్ముడు గాని అన్నయ్య గాని తండ్రి గారు గాని, ఎందుకని చెప్పంటే తండ్రి గారు ఒక ఎవరైతే ఉన్నారో ఇంటి యజమాని, ఆయనకు ఏమీ జరిగినా గాని మీ కుటుంబం అంతా ఆ ఎలా ఉంటుంది చూడండి, నేను నేను చెప్పద్దు, చెప్పకుండానే ఆయన కుటుంబ యజమాని అంటే రక్షణ ఉండాలి అని చెప్పంటే అమ్మవారి ఆ అయ్యగారి ఆశీస్సులు అని చెప్పని ఉండాలి. అంటే లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వచనం ఉండి ఆ యొక్క రక్షణ అనే ఒక కంకణం లెక్క అది రాఖీ కట్టుకుంటే వారికి ఎప్పుడు రక్షణ ఉంటుంది. అతనికి కూడా అతనికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు. కాబట్టి ఇది తండ్రి గారికి ఉంటుంది, తర్వాత అన్నయ్యకు ఉంటుంది, తమ్ముడికి ఉంటుంది. వారి నుంచి మీకు రక్ష, మీకు నుంచి వారికి రక్ష అని చెప్పని ఉంటుంది. ఇంకోటి మన ఇతిహాసంలో చూసుకున్నట్టయితే ద్రౌపది దేవి ఉంటది, ద్రౌపది దేవిది ఉంటది కదా. అప్పుడు ఒకప్పుడు కృష్ణ పరమాత్మ శిశుపాలుని మీదికి ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని ఇట్లా వేస్తాడు. వేసిన తర్వాత అప్పుడు వారికి ఈ ఆ సుదర్శన చక్రాన్ని ఇట్లా కొంచెం కట్టయినట్టే రక్తం కారుతూ ఉంటుంది. కారుతూ ఉన్నప్పుడు అప్పుడు ద్రౌపది దేవి వెంటనే ఆ వెళ్ళి ఆమె ఆమె ఆమెకున్న పట్టు చీర ఏదైతే ఉందో ఆ కొంగును వెంటనే ఇట్లా చింపి ఆయనకు ఇది ఆ రక్తం కారకుండా కడుతుంది. కట్టినప్పుడు అప్పుడు స్వామివారు అభయం ఇస్తాడు. అంతే చెప్పంటే దుశ్శాసనుడు ఆమెకు చేసిన ఒకటి అన్యాయం ఉంది కదండి, ఆ అన్యాయం అప్పటి నుంచి ఆ అన్యాయాన్ని నుండి రక్షిస్తాడు అప్పుడు. అందుకని కాబట్టి ఆ రక్ష అని చెప్పంటే ఇది కూడా రక్షాబంధన కిందకే వస్తుంది. కాబట్టి ఈ రక్షాబంధన్ అని చెప్పని మనం ఈ రాఖీ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. పూర్ణిమ రోజు అందరూ జరుపుకోండి. అందరూ నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ.